Back to Sunny and Mokshi vlogs. Chenna masala or chole masala restaurant style lo ఎలాంటి టేస్టింగ్ సాల్ట్ కానీ కలరింగ్ కానీ ఉపయోగించకుండా హోటల్స్లో తినేటప్పుడు ఎంత టేస్ట్గా అయితే ఉంటుందో అంతకంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి మనం ఇంట్లో చేసుకోవటం వల్ల. అలాగే ఈజీగా కూడా అయిపోతుంది. శనగల్లో హై ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ చెన్నా మసాలాని చపాతీలోకైనా అన్నంలోకైనా బాగుంటుంది, కానీ చపాతీలోకే టేస్ట్ అనేది బాగుంటుంది. లేట్ చేయకుండా ఈ చెన్నా మసాలాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఒక 150 గ్రాముల శనగల్ని నైట్ మొత్తం నానబెట్టుకునేసాను. ఇలా నానిన శనగల్ని ఒక కుక్కర్ తీసుకొని వాటిలో వేసుకునేసేయండి. ఆ శనగలన్నింటినీ వేసుకున్న తర్వాత కొంచెం ఇంచు ముక్క పట్ట, అలాగే లవంగ, యాలక, బిర్యానీ ఆకు, కొంచెం కల్లుప్పు, ఇలా వీటన్నింటినీ వేసుకొని తగినంత వాటర్ అనేది పోసుకునేసి కుక్కర్ అనేది మూత పెట్టుకునేసి ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఈ శనగల్ని ఉడకపెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మసాలా దినుసులు అన్నింటినీ వేసుకునేసి అలాగే కల్లుప్పును కూడా వేసుకునేసి ఒక 1 గ్లాస్ నీళ్ళు అనేది పోసుకునేసేయండి. ఇప్పుడు కుక్కర్ మూత అనేది పెట్టుకునేసి ఒక 5-6 విజిల్స్ అనేవి రానివ్వండి. చెన్నా మసాలా చేయటం చాలా అంటే చాలా ఈజీ, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటం వల్ల చిన్న చిన్న టిప్స్ తోటి ఈ చెన్నా మసాలా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. విజిల్స్ అనేది వచ్చిన తర్వాత కుక్కర్ అనేది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం రండి. ఇక్కడ ఒక 2 టమాటాలు తీసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద ఎర్రగడ్డ, 2 పచ్చిమిరపకాయలను తీసుకునేసి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసి పెట్టుకునేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అనేది పెట్టుకునేసేయండి. కడాయి అనేది పెట్టుకున్న తర్వాత కొంచెం కడాయిని వేడెక్కనివ్వండి. వేడెక్కిన ఈ కడాయిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకునేసేయండి. ఇలా ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత మసాలా దినుసులు అన్నింటినీ కూడా వేసుకునేసేయండి. బిర్యానీ ఆకు, పట్ట, లవంగ, అలాగే యాలక్కాయ, బిర్యానీ పువ్వు ఇలా ఒక్కొక్కటిగా వేసుకునేసేయండి. ఇలా మసాలా దినుసులు అన్నింటినీ వేసిన తర్వాత కొంచెంసేపు అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకునేద్దామండి. ఇలా పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత కొంచెంసేపు అలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డ ముక్కల్ని అలాగే పచ్చిమిరపకాయల్ని కూడా ఆయిల్లో కొంచెంసేపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ నొక్కి చూడటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుంది. కదా, ఈ విధంగా బాగా ఆయిల్లో ఎర్రగడ్డని పచ్చిమిరపకాయని బాగా వేయించుకోవాలి. ఇలా కొంచెం ఎర్రగడ్డ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగిన తర్వాత ఇక్కడ 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తీసుకుంటున్నానండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా కొంచెంసేపు ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. రెసిపీకి మనం గుర్తుపెట్టుకోవాల్సింది శనగల్ని నైట్ మొత్తం ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి.
అలా ఒకవేళ మనకి టైం కుదరలేదనుకుంటే వేడి నీళ్ళైనా పోసుకొని ఒక 4 to 5 hours అయినా కూడా ఖచ్చితంగా నానబెట్టుకోండి. అప్పుడే బాగా నానుతాయి శనగలు అనేది, అప్పుడే హై ప్రోటీన్ అనేది మనకి అందుతుంది. ఇలా ఎర్రగడ్డ అనేది బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు అర స్పూన్ కల్లుప్పు అనేది వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు అనేది వేసుకుంటున్నాను. అలాగే వీటన్నింటినీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ స్టేజ్ వచ్చేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ తగినంత కారం అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ 1 స్పూన్ కారం అనేది వేసుకుంటున్నాను. ఇలా కారం వేసిన తర్వాత కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఎక్కడ కూడా పచ్చివాసన అనేది లేకుండా ఉంటుందండి. శనగలు అనేవి 5-6 విజిల్స్కి ఉడికిపోతాయి. ఒకవేళ ఉడకలేదనుకుంటే మళ్ళీ కూడా స్టవ్ ఆన్ చేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కూడా బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు ఒక అర గ్లాస్ నీళ్ళు అనేది పోసుకునేసి కొంచెంసేపు ఈ మసాలానంతా వేయించుకుంటున్నాను. నీళ్ళను పోసి మసాలానంతా కొంచెంసేపు అలా ఉడకనివ్వండి. రెసిపీ మనం బయట రెస్టారెంట్స్లో తింటే ఎంత టేస్ట్ ఉంటుందో అంతే టేస్ట్ ఉంటుందండి. ఇంట్లో చేసుకోవటం వల్ల మనం ఎటువంటి కానీ అలాగే టేస్టింగ్ సాల్ట్ కానీ ఉపయోగించకుండా చేసుకుంటాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. చూస్తున్నారు కదా, ఇక్కడ శనగలు అనేవి బాగా ఉడికిపోయాయి. ఉడికిన ఈ శనగల్ని ఈ మసాలాలో వేసుకునేసేయండి. ఇలా శనగలు వేసిన తర్వాత గరిటెతోటి కొంచెంసేపు అలా మసాలా అంతా శనగలకు పట్టే విధంగా కొంచెంసేపు అలా ఉడకనివ్వండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు అనేది మసాలా అంతా పట్టుకునే విధంగా శనగలకి కొంచెంసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇక్కడ నేను ఒక గ్లాస్ వాటర్ అనేది పోసుకుంటున్నాను. ఇలా నీళ్ళని పోసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ ధనియాల పౌడర్ అనేది వేసుకుంటున్నాను. ఒక 1 స్పూన్ ధనియాల పౌడర్ అనేది వేసుకుంటున్నాను. అలాగే ఎవరెస్ట్ వాళ్ళది చోలే మసాలా 2 స్పూన్ల చోలే మసాలాని వేసుకుంటున్నానండి. ఈ రెసిపీకి ఎవరెస్ట్ వాళ్ళ చోలే మసాలాని వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఎవరెస్ట్ వాళ్ళ చోలే మసాలాని ఒక 2 స్పూన్లు అనేది వేసుకునేసేయండి. ఎవరెస్టే కాదండి, ఏ బ్రాండ్ మీకు అందుబాటులో ఉంటుందో ఆ బ్రాండ్ని యూజ్ చేయండి. కానీ ఖచ్చితంగా చోలే మసాలాని మాత్రం వేసుకోవటం మర్చిపోవద్దు. చోలే మసాలాని వేయటం వల్ల ఈ కర్రీ టేస్ట్ అనేది రెండింతలు అవుతుంది. ఇలా మసాలాలన్నింటినీ వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అనేది బాగా ఉడకనివ్వాలండి. కూర అనేది దగ్గర పడాలి. చూస్తున్నారా, ఈ విధంగా దగ్గర పడాలండి. ఈ విధంగా వచ్చేంత వరకు కొంచెంసేపు అలా ఉడకనివ్వండి. గ్రేవీ ఈ స్టేజ్లో కావాలనుకుంటే స్టవ్ అనేది ఆఫ్ చేసుకునేసేయచ్చు. లేదు కొంచెం వాటరిష్గా కావాలంటే మనం నీళ్లు పోసే దగ్గర కొంచెం నీళ్ళు అనేది ఇంకొక గ్లాస్ వాటర్ అనేది పోసుకునేసేయండి. ఉడికిన తర్వాత లాస్ట్లో మన దగ్గర కస్తూరి మేతి ఉంటే లాస్ట్లో కొంచెం క్రష్ చేసి వేసుకునేసేయండి. కస్తూరి మేతి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా నేను చేసిన ఈ చెన్న మసాలా అన్నంలోకి అలాగే చపాతీలోకి బాగుంటుంది, కానీ ఎక్కువగా చపాతీలోకే బాగుంటుందండి. చూసారు కదా, ఎక్కడ కూడా నేను కలరింగ్ కానీ అలాగే అజినోమోటోని కానీ ఎక్కడ యూజ్ చేయకుండా ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసేసాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.